ఏడుకొలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్ష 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 జనార్దన. నేను గోవిందమాల గురుస్వామి gyara gopal, గోవిందమాల దీక్షాపీఠం, కర్మన్ఘాట్, హైదరాబాద్ నుండి. మన గోవిందులందరూ గోవిందమాల వేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా స్వామివారి దర్శన భాగ్యం కలిగించాలి అనే సంకల్పంతో చలో తిరుమల అనే ఒక ప్రోగ్రాం పెట్టాము. అది సెప్టెంబర్ పదకొండవ తారీఖు బుధవారం పొద్దున ఏడు గంటలకి అందరూ శ్రీమన్నారాయణుడు తిరుమలలో గుడి ఎదురుగా ఉండాలి. అందరం కలిసి మన యొక్క బాధలు ఆ శ్రీమన్నారాయణకి చెబుతూ, అట్లాగే ఆ ఈవో గారికి ఒక అర్జీ పెట్టుకొని, అయ్యా మేము ఇలా గోవిందమాల దీక్ష చేసి దీక్షాపరులము, స్వామివారి పాదదాసులమయ్యా, అయ్యా మమ్మల్ని కాపాడండి. ఎందుకనంటే అసలు గోవిందమాల అంటే ఏమిటనంటే కలియుగంలో అచ్చామూర్తిగా నిలబడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆశ్రయించిన వారికి సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇది నిజం. ఈ ఈ ఈ దృక్పథంతో ఎంతోమంది గోవిందమాల దీక్ష వేసుకుంటున్నారు. గోవిందమాల దీక్ష వేసుకోవటానికి ఒక నిర్దిష్టమైన సమయం ఏమీ లేదు. ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఏ స్వామివారికి తిథి నక్షత్ర వార దోషాలు ఏమీ లేవు. ఏ రోజైనా వేసుకోవచ్చు. వాళ్ళకి వీలుని బట్టి ఎన్ని రోజులైనా వేసుకోవచ్చు. యాక్చువల్గా గోవిందమాల విధానం ఏమిటంటే, ఇది మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది వింటే తప్ప మా బాధలు అర్థమవ్వవు. గోవిందమాల దీక్ష తీసుకునేటప్పుడు నలభై తొమ్మిది రోజులు ఏడు కొండలు, ఏడేడు నలభై తొమ్మిది రోజులు, వడ్డీ కాసులకు వడ్డీ అంటే యాభై రోజులు దీక్ష చేస్తాము. లేదా ఎవరి వెసులు వాళ్ళ వీలుని బట్టి వెసులుబాటుని బట్టి నలభై ఒక్క రోజు, లేకపోతే ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు చేస్తూ ఉంటారు వారి వారి వెసులుబాటుని బట్టి. ఏది చేసినా దానికి ఒక నియమ నిబంధనలు ఉన్నాయి, అవి కఠినంగా ఉంటాయి. గోవిందమాల అనే మాల గృహస్థాశ్రమము, సన్యాసాశ్రమము, వానప్రస్థాశ్రమం అన్నిటికీ కలిపి ఉంటుంది. అది ఒక్క గృహస్థులకి అన్నట్టుగా ఏమి ఉండదు. ఈ గోవిందమాల వేసుకునేటప్పుడు చక్కగా మాలాధారణలో రెండు ఉంటాయి, అంటే మాలలు రెండు ఉంటాయి. ఒకటి అమ్మవారిది, ఒకటి అయ్యవారిది. ఈ తులసి మాల అమ్మవారిది, ఎల్లో కలర్ ఉన్న స్ఫటిక అయ్యవారిది. ఎందుకు రెండు మాలలు వేస్తామంటే, గోవిందమాల వేసుకున్న గోవిందుడు భార్య కూడా దీక్షలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయన ఆమెకి ప్రమాణం చేస్తారు, ధర్మేశ అర్ధేశ కామేశ నాతిశ నా నా దాంట్లో సగభాగం నీకు ఇస్తానని చెప్తారు కాబట్టి ఇతను మాల వేసుకుంటే వారు కూడా మాల వేసుకున్నట్టే. ఇంకా వాళ్ళ కంటూ ముట్లు ఉంటాయి కాబట్టి వారికి వారికి మాల వేయటం బాగుండదని ఆ రెండు మాలలు వేరు చేస్తాం. అంటే ఒకటి అమ్మవారికి, ఒకటి అయ్యవారికి అని వేస్తాము ఒక విధంగా చెప్పాలంటే. దానికి మాల వేసుకున్నప్పుడే ఇరుముడి కట్టాలి. ఏంటి ఇరుముడి అని అంటే భక్తుడికి భగవంతుడికి కలిపి ముడేయటం. ఇరుముడి, ఇరువురు, భక్తుడు భగవంతుడు. దాంట్లో తొమ్మిది రకాల వస్తువులు, అంటే మనకి ఉన్న నవరంధ్రాలని ప్రతీకగా తొమ్మిది రకాల వస్తువులు, స్వామివారికి తొమ్మిది రకాల వస్తువులు మనకి వేసుకొని ముడి కట్టుకుంటాము. ఆ ముడి మాల వేసుకున్నప్పుడే ఇరుముడి కట్టి తల మీద పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో పెట్టుకుంటాము. పెట్టుకొని ఆ ఇరుముడికే పూజ చేస్తూ అది సాక్షాత్ శ్రీమన్నారాయణుడిగా భావించి ఎన్ని రోజులు దీక్ష చేస్తారో అన్ని రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఒంటిపూట భోజనం, పొద్దున్నే నాలుగు గంటలకి మాల వేసుకున్నప్పుడే గురువు గారు ఒక మంత్రం ఇస్తారు, జపమంత్రం ఇస్తారు, జపమాల ఇస్తారు. ఆ గురువు దగ్గర తీసుకున్న మంత్రాన్ని నాలుగు గంటలకి లేచి చక్కగా జపమంత్రాన్ని జపించి స్వామివారి ఉన్న మనకి ఉన్న ఆరాన్ని ఆయన అనుగ్రహంతో పెంచుకొని, అలా పెంచుకొని అంటే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి స్వామిని సేవించుకుంటారు. అలా సేవించుకున్నప్పుడు ఆ నియమాలు పాటించేటప్పుడు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు గృహంలో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు, కోపాలు, తాపాలు, సంసారాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి స్వామి ఒకడే, ఇంకా ఆయన తప్ప ఇంకేమీ లేదన్నట్టుగా ఒంటిపూట భోజనంతో బాగా దీక్ష చేస్తారు. ఆ ఇంట్లో దీక్ష అయిపోయిన తర్వాత స్వామివారి ఇరుముడి తల మీద పెట్టుకొని కొండకు బయలుదేరుతారు. ఇంకా అప్పటి నుండి చూడండి, ఇన్ని రోజులు దీక్ష చేయటం మూలాన గోవిందుడు పిల్లలు, చంటి పిల్లలు, చిన్నపిల్లలు అందరూ దీక్ష చేస్తారు. దీక్షలో ఉంటారనమాట వాళ్ళు. ఆ ఇంట్లో పెడతారు కదా, ఆ గృహం అంతా పావనం అయిపోతుంది, విష్ణు నిలయం అయిపోతుంది. ఆయన కంటిముట్లు లేవండి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు చాలా చక్కగా అన్ని రకాలుగా ఉంటాయి గృహం అంటే. సాతే ఆ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ చేయడం మూలాన వాళ్ళంతా కూడా నీరసించిపోతారు. అలా దీక్ష తీసుకున్న వారు వచ్చి మెడ మెట్టదారినే రావాలి, నడకదారినే పైకి రావాలి. ఇంకా అప్పటికి ఇంకా అలసిపోతారు. ఇంకప్పుడు స్వామి దర్శనం కోసం అక్కడ పడే పాటలే కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ఎలా ఉంటాయి? చిన్న పిల్లలు ఆకలితో అలమటిస్తూ అంటారు, దర్శనాలు ఉండవు. ఆ దర్శనాలు టైం ఎంతో మా చెప్తూ ఉంటారు, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ సమయంలో ఆ గోవిందుడు పడే అవస్థ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని గమనించాలి. అది గోవిందమాల వేసుకున్న వాళ్ళకి అది తెలుస్తుంది. మా విన్నపం ఏమిటంటే, ఇలా దీక్ష చేసి ఒంట్లో నీరసించిపోయి ఒంటిపూట భోజనంతో టీటీడీ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు, ఎలాంటి సంశయం కూడా లేదు. ఈ మంచి తరుణంలో మమ్మల్ని కూడా ఆదరిస్తారని ఆ శ్రీమన్నారాయణని అడుగుతూ మేము అక్టోబర్ సారీ సెప్టెంబర్ పదకొండవ తారీఖున పొద్దున్నే తిరుమల చేరి ఆ ఈవో గారికి ఒక మెమోరాండం ఇచ్చి, అయ్యా గోవిందమాల దీక్ష తీసుకున్న గోవిందులకి రోజుకి కనీసం ఒక ఒక అర్ధగంట సేపు దర్శన భాగ్యం కలిగించండి. వైకుంఠ ఏకాదశికి కొన్ని వేల మంది గోవిందమాల వేసుకొని వస్తారండి. సహజ గోవిందమాలకు టైం ఏం లేదండి, ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ ఆ టైంలో చాలామంది వేసుకుంటారు, కొన్ని లక్షల మంది వస్తారు. మేము వారిని అడిగేది ఏమంటే, మాకు ఒక గంట ప్రత్యేకమైన దర్శనం ఇవ్వండి, ఆ గంట ప్రత్యేక దర్శనం ఈ గోవిందులకు ఇవ్వండి. అలా ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా వారిని శ్రీమన్నారాయణుని దయతో వారికి కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మాకు ఈ దర్శన భాగ్యాన్ని కలిగిస్తారని ఆశిస్తున్నాం. తర్వాత ఇప్పుడు ఉన్న దాంట్లో గోవిందమాల వేసుకున్న చాలామంది ఇలాంటి ఇబ్బందులు ఉంటాయని ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ వాళ్ళ ఊళ్ళలోనే ఇరుములు ఇచ్చుకుంటున్నారండి. అంత దీక్ష చేసి స్వామివారికి ఇవ్వకపోతే ఎలాగండి? స్వామివారికి ఇస్తేనే కదా ఆ దీక్షా ఫలితం ఉండేది. కాబట్టి అందరూ మమ్మల్ని అర్థం చేసుకోండి. నీరసించిపోయి ఉంటాము, గృహస్థాశ్రమంలో ఉంటాము, అన్నీ మానేస్తాము, చిన్న చిన్న పిల్లలతో వస్తామన్నా అయ్యా అలా దీక్ష వేసుకొని ఇరుముడి తల మీద పెట్టుకొని కొండకు వస్తామయ్యా. మీరందరూ కూడా మమ్మల్ని కరుణించండి. మీ పాలకులకి మీ శ్రీమన్నారాయణ తరపు నుంచి మా విన్నపం ఇదే. ఆ విన్నపమే మీకు చేసుకోవటానికి వస్తున్నాం. మహాత్ములైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగిలిన మన ఈవో గారు చాలా చక్కగా మేము టీవీలో చూస్తున్నాము. మేము అప్పుడు అడిగాము స్వామిని, స్వామి ప్రక్షాళన చేయండి, నిమిత్త మాత్రమయ్యా చిన్నవాళ్ళం, మేము ఏం చేయగలుగుతాం, ఎన్నో ఇబ్బందులు పడ్డా సరే స్వామి మాకు కావాలి, ఆయన అనుగ్రహం కావాలి. మేము అడిగిన ఆ మొర ఆలకించి తిరుమలని ప్రక్షాళన చేశారు. అది శ్రీమన్నారాయణుడు. ఆయనది ఆయనే చేసుకుంటాడండి, మనం తొందరపడటమే. కానీ ఈ రోజున మా మాది కూడా చూస్తారని, మా బాధలు కూడా వింటారని చిన్న చిన్న పిల్లలతో వస్తున్నామయ్యా, దీక్ష చేస్తామయ్యా, నీరసించిపోతాము, నడవలేకపోతాము, కనీసం గోవిందా అని గట్టిగా అనే పరిస్థితి లేదయ్యా, అంత నీరసించిపోతాము. కాబట్టి అయ్యా మా యందు దయ ఉంచి, మా గోవిందులందరందు దయ ఉంచి ఒక్క ఒక్క అర్ధగంట సేపు మాకు దర్శన భాగ్యం కలిగించండి. ప్రతిరోజైనా పర్వాలేదు, ప్రతి వారానికి ఒకసారైనా కలిగించండి అయ్యా. కానీ వైకుంఠ ఏకాదశికి మాత్రం తప్పకుండా మా యందు దయ ఉంచి గోవిందులకు సపరేట్ దర్శనాలు పెడితే మీకెంతో పుణ్యం ఉంటుంది. ఆ శ్రీమన్నారాయణ కృపా కటాక్షాలు మీకు ఉంటాయి. మేమందరం ఆయన పాదదాసులమయ్యా ఆయన నమ్ముకొని ఉన్నాము. తెలిసి కానీ తెలియగాని తప్పుగా మాట్లాడితే మన్నించండి. మాకు ఈవో గారి అపాయింట్మెంట్ ఇప్పించండి అయ్యా. ఈ వీడియో గోవిందులందరూ కూడా అందరూ షేర్ చేయండి. మన ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, తర్వాత మిగిలిన మంత్రుల దగ్గరికి ఇది చేరాలి. అట్లాగే శ్రీమన్నారాయణ దగ్గరికి మన మన మొర ఆయనకి వినిపించాలి అని ఆయన మమ్మల్ని మమ్మల్ని ఈ ఈ చిన్న విన్నపాన్ని మన్నించి అందరి మనసులో చేసి ఈ ఈ కార్యాన్ని సత్ఫలం చేయాలి. మాకు కూడా ఎన్నో దర్శనాలు ఉన్నాయ్యా, శ్రీవాణి టికెట్లని, శాతమరి దర్శనాలని, రకరకాల మనుషులు ఉంటే అవన్నీ మేము విమర్శించే వాళ్ళం కాదు. కానీ మేమంత శక్తి లేదయ్యా, మాకు స్వామి దర్శనం కావాలి, మమ్మల్ని అనుగ్రహించండి. మా గోవిందులకి ప్రత్యేక దర్శనానికి ఒక్క పది నిమిషాలు మా గురించి ఆలోచించండి అయ్యా, ఒక సద్మార్గాన్ని చూపించి మమ్మల్ని కాపాడండి. మేము కొన్ని వేల మంది లక్ష మంది గోవిందమాలలు వేస్తున్నాం, ఈ చేతులతో కొన్ని వందల మంది వేల మందికి వేస్తున్నాం. తిరుమల వెళ్తున్నాము అని చెబితే సంతోషంగా ఉండాలి. నా స్వామి దగ్గరికి పోతున్నాను దానికంటే అయ్యో దర్శనం కోసం భయపడుతున్నారు. అలా ఆ ఒక్కటి మాకు చేయించండి, మాకు దర్శన భాగ్యాలు, గోవిందులకు దర్శన భాగ్యాలు కలిగించండి అయ్యా. తప్పకుండా మీరు మా మొర ఆలకిస్తారని ఆ శ్రీమన్నారాయణుడు ఈ మాటలు వింటున్నాడు. ఆయన కూడా మమ్మల్ని అనుగ్రహించి మా దర్శన భాగ్యం కలిగిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు సెలవు. జై శ్రీమద్ ఏడుకొండలవాడ వెంకటరమణ.